Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రెండవ తరగతి విద్యార్థినిని రక్తం వచ్చేలా కొట్టిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు. జగిత్యాల టిఆర్ నగర్ ఎంపీపీఎస్ స్కూల్లో హోంవర్క్ రాయకపోవడంతో విద్యార్థిని కొట్టిన కుమార్ అనే ఉపాధ్యాయుడు. చెవుల్లో నుంచి తీవ్ర రక్తం.
ఎవరు కొట్టినా నేను?
మాస్టర్ మాస్టర్
ఆ? ఎందుకు కొట్టిండు? ఆ? ఎవరు కొట్టిరు? ఎందుకు కొట్టిండు? హోంవర్క్ రాయలేదని కొట్టిండా? ఆ? ఏమైంది కొడితే?
బ్లడ్ వచ్చింది.
పెట్టొచ్చింది.
ఎక్కడెక్కడ అంటే చూపు.
ఏ స్కూలు? ఏ క్లాసు?
రెండో క్లాస్ రెండో క్లాస్.
ఆ? ఏమన్నా నీ సార్ ఏమన్నాడు నిన్ను? ఏమైంది కొడితే?
గట్టిగా మాట్లాడు.
పేరేంటి?
అక్షర.
మీ చెల్లి, మీ ఆమె ఏమైతే?
చెల్లని చెల్లె.
ఏమైంది?
మా సార్ పెట్టిందంట.
ఎందుకు?
ఏమో, అది హోంవర్క్ రాలేదు.
ఏం సార్ పేరేంటి?
కుమార్ సార్.
హోంవర్క్ వేయలేదని చెప్పి సార్ చెవు పైన కొట్టాడంట. పిల్ల ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్ తోని చెవంతా అడిగించుకొని ఇట్లా తీసుకొని వచ్చిర్రు.
అది చ- ఆ బుక్ మీద పడ్డది ఆమె బ్లడ్ ఏనా?
ఆమె బ్లడ్, ఆమె బ్లడ్ సార్. ఇంకా కడిగేశారట మొత్తం.
ఏం పేరు సార్ పేరు?
కుమార్ సార్ అంట.
ఏ స్కూలు?
Government school.